ఓం శ్రీమాత్రే నమ ఓం గం గణపతి ఏ నమ ఓం నమ శివాయ కార్తీక పురాణంలో పద్నాలుగో అధ్యాయము ఆబోతునకు అచ్చువేసి ఆవు పెయ్యకు పెండ్లి చేయుట కథ మరణ వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యముని గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలెనని కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి ఓ రాజా కార్తీక మాస పౌర్ణమి రోజున వృషో వృషోత్సవర్జన చేయుట శివనామగు సాలగ్రామము చేయుట ఉసిరికాయలు దక్షిణతో దనము చేయుట మొదలగు కార్యములు చేయుట వలన వెనుకటి జన్మమందు చేసిన పాపములు నశింపజేసుకుందురు కార్తీక పౌర్ణమి రోజున ఆబోతునకు అచ్చివేసి ఆవు పెయ్యకు వివాహము చేసిన వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును ప్రతి మనుషుని పితృదేవతలు తమ వంశమం దెవ్వడు ఆబోతనకు అచ్చువేసి వదలునో ఎవడు ఆబోతునకు పెళ్లి చేయునో అని ఎదురు చూచుద్దురు ధనవంతులయ్యుండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి చేయుడు అట్టివాణి రౌరవాది సకల నరకములు అనుభవించుటయేగాక వారి బంధువులు కూడా నరకమునకు గురి చేయును కాన ప్రతి సంవత్సర కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి విష్ణువుతో వ్రతమాచరించి తయ సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయో జాగరం ఉండి మరునాడు తన శక్తి కొలిగి బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడివారు ఇహాపరములందు సర్వసుఖములను అనుభవించరు కార్తీక మాసంలో విడవలసినవి ఈ మాసం అందు పరాన్న భక్షణ చేయరాదు ఇతరుల ఎంగిలి ముట్టకూడదు తినకూడదు శ్రాద్ధ భోజనం చేయకూడదు నీరుల్లిపాయ తినరాదు శివార్చన వండిన వంటలు తినరాదు పౌర్ణమి అమావాస్య సోమవారముల నాడు సూర్య చంద్ర గ్రహణపు రోజులయందు భోజనం చేయరాదు కార్తీక మాసమున నెల రోజులు రాత్రులు భోజించరాదు విధవ వండినది తినరాదు ఈ మాసమంతయు నదీ స్నానము చేయరాదు రాత్రులు భోజనము మానవలను ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయవాలను ఈ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణ ఉండవలయును భోజనము ఒక్క పూట మాత్రమే చేయవలను కార్తీక మాసంలో తైలము వ్రాసుకొని స్నానము చేయకూడదు పురాణములను విమర్శించరాదు కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేసిన కళ్ళుతో సమానం బ్రహ్మదేవుడు చెప్పెను కావున వేడి నీటితో స్నానము చేయకూడదు ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగేనని విడివక కార్తీక మాస వ్రతం చేయవలనన్న కుతూహలము గలవారు మాత్రమే నీటి స్నానం చేయవచ్చును అట్లా వారుడు గంగా గోదావరి సరస్వతి యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలను ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలయును అటుల చేయని ఎడల మహాపాపయ్య జన్మ జన్మంలో బడి బడిసింతురు ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గరగా నీ చెరువునందుగా స్నానము చేయవచ్చును అప్పుడు ఈ క్రింద శ్లోకములు చదివి మరీ స్నానం ఆచరించవలను గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానము చేయవలేను కార్తీక మాస వ్రతము చేయేవారు పగలు పురాణ పఠన శ్రవణం హరికథా కాలక్షేపముతో కాలము గడపవలేను సాయంకాలమున సంధ్యావందనాది కాలకృత్యము ముగించి పూజామందిరమున నిన్ను శివుని నిన్ను శివుని కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజింపవలేను ఓం శివాయ నమ ధ్యానం సమర్పయామి ఓం పరమేశ్వరాయ నమ అవాహనం సమర్పయామి ఓం కైలాసవాసాయ నమ నవరత్న సింహాసనం సమర్పయామి ఓం గౌరీనాథాయ నమ పాద్యం సమర్పయామి ఓం లోకేశ్వరాయ నమ अर्घ्यम सर्पयाम ओम वृषभवाहनाय नम स् स्ना सामर्पया ओम दिगंबराय नम वस्त्र सामर्पयाम ओम जगन्नाथाय नम योपवीत सामर्पयामी ओम कपालधारिणे नम ओम संपूर्ण गुणा नम पुष्प समर्पयामी ओम महेश्वराय नम अक्षता ओम पार्वतीनाथाय नम धूप सामर्पयाम ओम तेज रूपय नम ధూపం సమర్పయామి ఓం తేజోపరిపాయ నమ ఓం దీపం సమర్పయామి ఓం లోకరక్షాయ నమ నైవేద్యం సమర్పయామి ఓం త్రిలోచనాయ నమ కర్పూర నీరాజనం సమర్పయా ఓం శంకరాయ నమ పుష్పం సమర్పయామి ఓం భవాయ నమ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలను సన్నిధిని దీపారాధన చేయవలెను ఈ విధముగా శివ పూజ చేసిన ఏడల ధన్యుడగును పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలను ఇటువ చేసిన వారికి నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము వెయ్యి వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును ఈ కార్తీక మాసము నెల రోజును బ్రాహ్మణ సమారాధన శివకేశవుల సన్నిధి నిత్యం దీపారాధన తులసి కొట్ట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఏడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షం కలుగును శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించని వారు ఆనాయనుల జన్మించి ఆ తర్వాత నక్క కుక్క పంది బల్లి ఎలుక మొదలకు ఈ వ్రతం శాస్త్రోక్తముగా ఆచరించిన ఏడల పదిహేను జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును వ్రతము చేసినాను లేక పురాణము చదివినను విన్నను అట్టి వారికి సకలైశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును పద్నాలుగవ అధ్యాయము సంపూర్ణము